మాకు న్యాయం చేయాలని కానీ న్యాయం చేయాలని కోరుతూ మేము ఈ రోజు ఈ అసోసియేషన్ ఫామ్ చేసుకొని ఇక్కడ ప్రకటించుకోవడం జరుగుతుంది ధన్యవాదాలు మేము న్యాయపరంగా ముందుకు వెళ్ళ ముందుకు వెళ్తామండి ఇది చట్టం మాకు కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి మాకు కూడా హక్కులు ఉన్నాయి రాజ్యాంగం కల్పించిన మాకు హక్కులు ఉన్నాయి అలాగనే ఏదైతే రెవెన్యూ ఉన్నది మాకు చదివి మాకు చదివి ఏదైతే మెటీరియల్ ఇచ్చారో ఆ మెటీరియల్ ఉన్న ఆ చట్టాల ప్రకారంగా మేము ముందుకు వెళ్తాము తెలంగాణ రాష్ట్ర లైసెన్స్ సర్వే సిస్టమ్ లోపల ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం వల్ల లైసెన్స్ సర్వేలు కావాలంటే విడుదల చేయడం జరిగింది గత మార్చు ఏప్రిల్ నెలలో దాంట్లో భాగంగా మేమందరం కూడా అప్లై చేసుకున్న క్యాండిడేట్లని అందులో నేను కూడా ఒక క్యాండిడేట్ లైసెన్స్ సర్వేరు ట్రైనింగ్కు అప్లై చేసుకున్న నా పేరు నరేష్ జార్గంటి అండి బేసిక్ నేటివ్ వచ్చేసి నిజాంబాద్స్టిక్ ఇక్కడ మేమందరం కలవాల్సిన కారణం ఏంటంటే మేమందరం ఇచ్చిన నోటిఫికేషన్ ఏదైతే గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసిందో ఈ నోటిఫికేషన్ ప్రకారంగా మేమందరం దానికి ప్రలోభంగా నమ్మి అందరం అప్లై చేసుకోవడం జరిగింది దాదాపు పదివేల ముప్పై నాలుగు మంది అప్లై చేసుకోవడం జరిగింది మన రాష్ట్ర వ్యాప్తంగా ఇందులోపల ఐటీఐ సివిల్ నుంచి డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ సివిల్ తర్వాత ఇంటర్మీడియట్ సిక్స్ట్ మార్క్స్ మ్యాథమెటిక్స్లో పర్సంటేజ్ ఉన్న వాళ్ళందరినీ కూడా అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది ఇది ఒక తాలీం వాళ్ళు కనుక లైసెన్స్డ్ సర్వేయర్స్ గురించి ఓన్లీ లైసెన్స్ సర్వే దాని గురించి మాత్రమే అయితే వాళ్ళు మాత్రం నోటిఫికేషన్ వేసేవాళ్ళు కాకపోతే ప్రభుత్వం మాత్రమే ప్రభుత్వం రెవెన్యూ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన పొంగిలెట్ శ్రీనివాస్ గారు ఆ మంత్రి వేలూరు గారు ఒక ప్రకటన విడుదల చేయడం ద్వారా ఇక్కడున్న మా లోపల అందరి లోపల ఆశలు చిగురించి సరే ఏదో ఒక ఉపాధి అంటున్నారు కదా ఉపాధి వస్తుందని చెప్పేసి నెలకు ఒక ఇరవై నుంచి ముప్పై వేలు సంపాదించుకునే అవకాశము ప్రభుత్వాన్ని కల్పిస్తుందని చెప్పి మాకు ప్రెస్ మీట్లో కానీ మీడియా ద్వారా కానీ పేపర్ రూపంలో కానీ అనౌన్స్మెంట్ చేయడం వల్ల మేమందరం కూడా అతనికి అప్లై చే అప్లై చేసుకోవడం జరుగుతుంది ఇందులో భాగంగా ఈ ట్రైనింగ్కు సర్టిఫికేషన్స్కు ఫీజు కూడా కట్టడం జరిగింది వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా అర్హతలను బట్టి మేము ఇచ్చిన సర్క్యులర్ ఏది ఉందో దాని ప్రకారంగా ఎస్సీ ఎస్టీలు అయితేనేమో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బీసీలు అయితేనేమో ఫైవ్ థౌసండ్ అలాగే ఓసీలు అయితేనేమో టెన్ థౌసండ్ ఏవరేజ్గా తీసుకుంటే పదివేల మంది టోటల్గా పదివేల ముప్పై నాలుగు మందిను అప్లై చేసుకున్నారు అందులోపల ఏవరేజ్ తీసుకుంటే ఒక్కొక్క ఐదు వేల రూపాయలు కఠినం బట్ దీనికి ఎక్కువ మొత్తం మీద అప్లికేషన్ రావడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ తాలీం ఇవ్వాల్సిన శిక్షణను జిల్లా స్థాయిలోనే జిల్లా కేంద్రంలోనే ఇవ్వాలని నిర్ధారించుకొని జిల్లా కేంద్రంలోనే ఇవ్వడానికి వాళ్ళు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయం కూడా ఏ విధంగా చేశారంటే అక్కడ అసలు ఎటువంటి వసతులు లేకున్నా కానీ ఇవ్వడం జరిగింది అక్కడ కూడా ట్రైనర్లు మాకు ట్రైనర్లు ఇచ్చిన శిక్షణ మాకు లేదు తర్వాత మాకు ఇచ్చిన ట్రైనింగ్లో కూడా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతము నడుస్తున్న పద్ధతులు లేవు కనీస వసతులు కూడా లేవు ఎలా అంటే ఇటువంటి ఆశలకు పోయి అప్పటికప్పుడు ఆడంబరంగా అన్నీ కూడా తొందరగా తొందరగా స్టార్ట్ చేయడము అప్పుడే వెరిఫికేషను అప్పుడే ఇంటర్వ్యూలు అప్పుడు వెంటనే ఇదే రోజు నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అయిందని చెప్పడము ఇప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలని చెప్పడము నైంటీ పర్సెంట్ దా దాటితే కనుక ఎగ్జామినేషన్ అలౌట్ చేయమని చెప్పేసి ఇటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల అందరం ఉన్న ఉపాధులు కోల్పోయి అన్ని ఉపాధులు మానుకొని జీతాలు మానుకొని ఉద్యోగాలు మానుకొని ఉన్న బిజినెస్లు పక్కన పెట్టేసి అటు వ్యవసాయదారులు అయితే పక్కన పెట్టేసి అటు కుటుంబాలని పణంగా పెట్టేసి రావడం జరిగింది మేమే కాదండి మాతో పాటు ఆడవాళ్ళు ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది ట్రైనింగ్ అంటే పసిపిల్లలు ఉంటే పసిపిల్లని ఎత్తుకోవడం జరిగింది వాళ్ళు ఎంపటి ఒకరు ఎవరు ఒకరు ఇంటి వాళ్ళు వచ్చి కూడా ట్రైనింగ్ సెంటర్ దగ్గర ఉండడం జరిగింది ట్రైనింగ్ అయ్యేంతవరకు వరకు అక్కడ చెప్పేది ఏముందండి అక్కడ ఉన్న ఏదైతే మెటీరియల్ ఇచ్చారో ఆ మెటీరియల్ నుంచి మాత్రమే చదువుకోవడం అక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి ఏముండదు వరకు ఇప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన శిక్షణ కానీ వాళ్ళు ఇచ్చే ప్రతిదాని ఎప్పుడు తప్పు పట్టట్లేదు తప్పు పట్టలేదు ఇప్పుడు ఎందుకు పడుతున్నామంటే మమ్మల్ని ఒక గందరగోళ పరిస్థితిలోకి నెట్టేయడం జరుగుతుంది మమ్మల్ని నడి రోడ్లకు తీసుకురా వచ్చే పరిస్థితి నెలకొద్ది ఎందుకంటే ఇప్పటివరకు మాకు కావాల్సిన సబ్జెక్టు పైన ట్రైనింగ్ ఇవ్వలేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో కావాల్సింది ట్రైనింగ్ వేరుంది వాళ్ళు అడిగే క్వశ్చన్లు వేరుంది తప్పిదాలు రూపాల వల్ల మేము పదివేల మందిని నష్టపోయినాము ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఒక ఖచ్చితమైన ఒక క్లారిటీ ఇవ్వండి మినిస్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ అందరు కూడా పేపర్ రూపంలోపుల వాళ్ళకు ఎప్పుడో ఒకటి విషయం చెప్తూనే ఉన్నారు అంటే ఒకసారి ఏమో డిసెంబర్లోని ఒకసారి ఐదు వేల మందిని తీసుకుంటాము ఏడు వేల మందిని తీసుకుంటాము మండలానికి నలుగురు తీసుకుంటాము ఐదుగురు అని చెప్తే చెప్తున్నారు మేము పదివేల మంది ఉన్నాము రెండు స్పెల్లుగా చేసిరు ఈ రెండు స్పెల్ ఒక స్పెల్ అయిపోయింది ఆ ఒక స్పెల్ అయిపోయినా మనకు ఇబ్బంది పడుతున్నాము అప్రెంటిషిప్ పోతున్నాము అప్రెంటర్షిప్లు ఇప్పటివరకు కూడా న్యాయం జరగట్లేదు ట్రైనింగ్ అందులో కూడా ట్రైనింగ్ కూడా ఇవ్వట్లేదు అయినా కూడా మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితులలో మాకు కావాల్సింది ఏంటంటే కోరేది ఏంటంటే మా పరిస్థితి ఏంది మేమేంది మాకు క్లారిటీ ఇవ్వండి నిర్దిష్టమైన ఒక ప్రణాళిక ఇవ్వండి ఒక చిన్న ఒక గైడ్లైన్స్ కానీ ఒక గెజిట్ కానీ ఒక ఏదైనా ఒక సర్కులర్ కానీ ఒకటి రిలీజ్ చేయండి రిలీజ్ చేసి మా పద్ధతి ఏంది మా అవసరం ఏంది అసలు మేము ఏ విధంగా చేయాలి మమ్మల్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారు మమ్మల్ని ఉపయోగించుకొని ఏ విధంగా మిమ్మల్ని మమ్మల్ని వాడుకొని ఏ విధంగా బయట గెంటేస్తారు అనేది మాకు ఆందోళనకరంగా ఉంది ఇప్పుడు మాకు మేమున్న పరిస్థితులలో మేము ఎటు ఎక్కడ వెళ్ళలే మనం మానేసిన ఉద్యోగులకు వెళ్ళలేకపోతున్నాము మేము ఉన్న పరిస్థితుల్లో దానికి చూపేయలేకపోతున్నాము నాన్న నాన్న నెలల నుంచి ఇప్పుడు ఖాళీగా ఉన్నాము సో ఇది గమనించి మంత్రివర్లు కానీ సంబంధిత శాఖ వాళ్ళు కానీ కమిషనర్ వాళ్ళు కానీ దయచేసి మా విన్నపాలు ఇప్పటికే మీకు పలుసార్లు ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు ఇప్పుడన్నా కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని కానీ న్యాయం చేయాలని కోరుతూ మేము ఈరోజు ఈ అసోసియేషన్ ఫామ్ చేసుకొని ఇక్కడ ప్రకటించుకోవడం జరుగుతుంది ధన్యవాదాలు మేము న్యాయపరంగా ముందుకు వెళ్ళ ముందుకు వెళ్తామండి ఇది చట్టం మాకు కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి మాకు కూడా హక్కులు ఉన్నాయి రాజ్యాంగా కల్పించిన మాకు హక్కులు ఉన్నాయి అలాగనే ఏదైతే రెవెన్యూ ఉన్నది మాకు చదివి మాకు చదివి ఏదైతే మెటీరియల్ ఇరవరో ఆ మెటీరియల్ ఉన్న చట్టాల ప్రకారంగా మేము వెళ్తాము